మావుల కోయిల కూసినట్లు, ఉత్పుల్ల సరోజ సౌధముల తుమ్మెద రాగము తీసినట్లు, జాబిల్లి, జాబిల్లి అంటే జాబిల్లి దిశాంచలాల తెలివెన్నెల రాసులు పోసినట్లహో, చల్లని భాష మన తెలుగు సామ్యము లేదు ప్రపంచ భాషలన్. ఎంత అందమైన భాష! నన్నయ్య గారి దగ్గర నుంచి ఎప్పటి వరకు ఎంతమంది కవులు, ఎన్ని కావ్యాలు, ఎన్ని పుస్తకాలు మనం చదవలేకపోతున్నాం. చదివేంత పరిస్థితి మనకు లేదు. ఈ మధ్యలోగా చదవకుండా ఇది అడ్డొచ్చేస్తుంది. ఈ మధ్యలో మనకి సెల్ ఫోను. కాస్త దీని పక్కన దీంట్లోనే చదవండి. మీరు దీంట్లోనే చదువుతున్నారని ఇంట్లో చెప్తుంటారు కదా పుస్తకంలో పెట్టి, అందుకని అదే చదవండి. మీరు ఏం చదవాలనుకుంటారో చదవండి. దయచేసి నేను కోరేది, నన్నయ్య నుంచి ఈనాటి వరకు ఉన్న సాహిత్యాన్ని ఆనందంగా హాయిగా చదవండి అని తెలియజేస్తూ ఇవాళ మరి ధ్యాన్ చంద్ గురించి ఒక్క మాట. 1936లో ఒలింపిక్స్ జరుగుతున్నప్పుడు ప్రపంచం అంతా ప్రత్యేకంగా చూసిందండి. ధ్యాన్ చంద్ హాకీ మాంత్రికుడు. 1936లో ఎవరెవరికి పడిందంటే ఫైనల్స్ జర్మనీకిను ఇండియాకి. హిట్లర్ వచ్చి కుర్చీ వేసి కూర్చున్నాడండి స్టేడియం దగ్గర. హిట్లర్ నియంత, జర్మనీ నియంత, తన జర్మనీ టీముని నగ్గించాలని. విచిత్రం చెప్పనండి, 11-2 స్కోర్ తోటి జర్మనీ ఓడిపోయింది. ధ్యాన్ చంద్ నగ్గేశాడు, భయంకరంగా ఆడేశాడండి. అందులో భయంకరంగా ఎంత ఆడేశాడంటే హాకీని పట్టుకుని బాల్ వెళ్ళిపోతాను కాబట్టి ఈ హాకీలో ఏదో మ్యాగ్నెట్ ఏదో ఉందని చెప్పి బ్యాట్ని విరిచేసి ప్రయత్నం చేశాడు. విరిచి చెక్ చేశాడు, బ్యాట్ని పట్టుకుని వెళ్ళిపోతుంది బాల్. ఆయనకి గోల్డ్ మెడల్ వేయాలి కదండి. హిట్లర్ ఎదుర్కొన్న నిలబడ్డాడు ఇలా ధ్యాన్ చంద్, మిలిటరీ అండి, ధ్యాన్ చంద్ మిలిటరీ తరఫున ఆడాడు. ఇలా నిలబడి ఉన్నాడు ధ్యాన్ చంద్ మెడలేస్తూ, నువ్వు మిలిటరీలో మామూలు సాధారణమైనటువంటి చిన్న ఉద్యోగంలో ఉన్నావు. అవునండి. నిన్ను జర్మనీకి సైన్యాధ్యక్షుడిని చేస్తాను, వచ్చేయమని. ఇప్పుడు ఆయన ఏమవుతాడండి? జర్మనీ పౌరసత్వాన్ని పొందుతాడు, జర్మనీ సైన్యాధ్యక్షుడు అవుతాడు ధ్యాన్ చంద్. ఆయన మాట్లాడిన మాట ఎవరు ఎదుర్కొన్నా నిలబడి, ప్రపంచం గడగడలాడుతూ వణుకుపోయేటువంటి హిట్లర్ ఎదుర్కొన్న నిలబడి, India is not for sale, అది ఆయన మాట్లాడిన మాట. నేను అమ్ముడుపోను, నా దేశం అమ్ముడుపోదని మాట్లాడాడు. అది గొప్పతనం. అంచేతనం కాగితం మీద టెండూల్కర్కి భారతరత్న అని ఉన్నా ప్రజాహృదయాల్లో, భారతదేశ హృదయంలో భారతరత్న నిజంగా పొందినవాడు ఎవరంటే ధ్యాన్ చంద్ అని తెలియజేస్తూ గిడుగు రామ్మూర్తి పంతులు గారిని, ధ్యాన్ చంద్ మహానుభావుడిని ఒక్కసారి అందరినీ
Thank you sir. Doctor Vasu గారు చక్కగా తెలుగులో మంచి పద్యాలతో.